హాయ్ వ్యూవర్స్, చాలా రోజులైంది యూట్యూబ్ వీడియోస్ పెట్టి. ఈరోజు మీకు టైలర్స్ అందరికి ఉపయోగపడే వీడియో. మీషోలో లేసు ప్యాచ్ ఉంటుంది కదా, లేస్ ప్యాచ్ థ్రెడ్ రెండు మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి. అయితే ఎలా వస్తాయని చాలా భయపడ్డాను. అంటే ఇది వరకు ఎప్పుడైనా పెట్టినా కొన్ని కొన్ని డ్యామేజెస్ వచ్చాయి. అంటే కొంచెం నమ్మకం తక్కువే మీషో నుంచి. కానీ ఇవైతే నేను అను అనుకోని విధంగా వచ్చాయి, చాలా బాగున్నాయి. అది కొంచెం బ్యాండ్ కూడా వచ్చిందండి. అన్ని కలర్స్, ఆల్ కలర్స్ వచ్చాయి. ఇది మూడు వందల పంతొమ్మిది రూపాయలకు పెట్టానండి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది ఫిబ్రవరి టూ నుంచి. ఇప్పుడు ఇంకా కొంచెం రెండు వందల డెబ్బై ఐదుకే అలా వస్తుంది. అవైలబుల్గా ఉంటే ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ మాత్రము అంత హైలో లేదు, అంత లోలో లేదు. ఓకే, పర్లేదు, బాగుంది. కలర్ మాత్రం బాగా కనిపిస్తుందండి, థిక్గా, మన బడ్జెట్లోనే ఉంటుంది. అన్ని కలర్స్ తీసుకోవడం, అన్ని కలర్స్ బాగా తీసుకోవడానికి బాగున్నాయి అవైలబుల్గా. చూడండి, అసలు పింక్ కలర్ కానీ అన్ని అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. గుండు పిన్ను కూడా పెట్టి పెట్టేసుకుంటే అంటే జారిపోకుండా అలా ఉంటుంది. చాలా రోజులైందండి వీడియోలు చేయక. నేను కూడా ఏదో కొంచెం డిస్టర్బెన్స్, లైఫ్లో డిస్టర్బెన్స్ వల్ల రాలేకపోయాను, ఏమనుకోకండి. బ్లాక్ కానీ గ్రీన్ కానీ అసలు కలర్స్ నేను ఇలా వస్తాయని అనుకోలేదు. యూట్యూబ్లో సెర్చ్ చేశాను, రివ్యూస్ కూడా రివ్యూస్ సెర్చ్ చేశాను. ఆ పైన ఆ ఫోటో చూస్తే వస్తుందా రాదా, మల్టీ కలరు ఉందా లేదా, వస్తుందా రాదా అని చాలా అనుమానంగానే పెట్టానండి. అయితే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు థ్రెడ్లు చూద్దాము. థ్రెడ్లు అయితే బయటికి లైట్ కలర్ లాగా కనిపిస్తున్నాయి, కానీ లోపల మాత్రం నిండు కలర్లు చాలా చాలా బాగున్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. పర్లేదు, బడ్జెట్ ఫ్రీయే. దీంట్లో డ్యామేజ్ అలా ఏం రాలేదండి. నేను పోయినసారి శారీ పెడితే చాలా డ్యామేజ్ వచ్చింది. అది మా పాపకి ఫ్రాక్ కన్వర్ట్ చేసేసాను. అంటే చిన్న పాప, పన్నెండు సంవత్సరాల పాప, ఫ్రాకు సరిపోయింది. ఇది కూడా ఎలానో ఎలా వస్తుందో అని కొంచెం టెన్షన్ పడ్డాను. టైలర్స్ అనే వాళ్ళకి ప్రతి రూపాయి ఇంపార్టెంటేనండి. పోయిన రూపాయి మనకి వెనక్కి తిరిగి రాదు అనుకుంటారు, కానీ డబ్బులు ఎప్పుడైనా సంపాదించవచ్చు అది ఇదని మాట్లాడతారు. కానీ వచ్చిన రూపాయే మంది, పోయే రూపాయి మంది కాదు. చూడండి చూడండి ఎంత బాగుందో. శివరాత్రికి బ్లౌజులు అవి ఉన్నాయి, అవి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ థ్రెడ్స్, లేసు ఇవి పెట్టాను.
పర్లేదు, ఓకే ఓకేగానే వచ్చింది. బాగా మంచిగా కలర్స్ కూడా బాగా బ్రైట్గా కానొస్తున్నాయి. ఇలా వస్తున్నాయి వస్తాయని నన్ను నేనైతే ఎప్పుడు అనుకోలేదు. బాగున్నాయి, ఎవరైనా తీసుకోవచ్చు. మీకు ఆసక్తి ఉంటే తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ జాకెట్లు అంటుంటారు, ఇవి బ్లౌజ్ పీసెస్ అంటుంటారు కదా, వర్క్ బ్లౌజ్ పీసులు, అవి కూడా రివ్యూ చేయాలని అనుకుంటున్నాను. చూద్దాం, దా నా బడ్జెట్ని బట్టి కొన్ని రోజులు వెయిట్ చేసి తెద్దాం అనుకుంటున్నాను. అవసరమైన వరకు కట్ చేసుకొని గుండు పిన్ పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటుంది. అది థ్రెడ్ మాత్రం చాలా చాలా బాగుందండి. గోల్డ్ కలర్ కానీ మల్టీ కలర్ కానీ అసలుకి ఇంత మాత్రం వస్తాయని నేను అసలు ఊహించలేదు. నాకు ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒక డ్యామేజు, నాకు సాటిస్ఫై అయ్యేది కాదు. కానీ ఇవి మాత్రం బాగానే సాటి సాటిస్ఫాక్షన్గానే ఉంది. ఇంకొక వేరే థ్రెడ్ కూడా వచ్చింది డ్రెస్కి, మా పాప డ్రెస్కి అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు కావాల్సి ఉంటే తీసుకోండి. Bye friends.